Praise the lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామంలో మీకందరికీ శుభములు. అలసినవానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఏప్రిల్ ఐదవ తేదీ. క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మొదటి కొరింథీ పదైదవ అధ్యాయం ఇరవై వచనము. జీవము గల మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానమును గూర్చి ఏడు రుజువులు కలవు. ఒకటవది, పాత నిబంధనలో ప్రవక్తల ద్వారా చెప్పబడిన ప్రవచనములు. యెషయా ఇరవై ఐదు ఎనిమిది, హోషేయా పదమూడు పద్నాలుగు మరియు కీర్తనలు పదహారు పది వచనములు. మరణమును గెలుచుటను గూర్చి ఎవరునూ కలగనలేదు. ప్రపంచ చరిత్ర అంతటిలో ఒకే ఒక సంఘటన గలదు. ఆయన విజయమందు మరణము మింగివేయబడెను. రెండవది, ఆయన సిలువ వేయబడక ముందు ప్రభువు తానే తన శిష్యులతో చెప్పిన ప్రవచనములు. మనుష్య కుమారుడు చంపబడి తిరిగి లేచును. మార్కు ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనము, మార్కు తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనము, మార్కు పదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనము మరియు యోహాను పదో అధ్యాయం పద్దెనిమిదవ వచనము. మూడవది, ఆదివారమున తెల్లవారుచుండగా దూతలు ఇచ్చిన సాక్ష్యము. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. లూకా ఇరవై నాలుగు ఐదు ఆరు వచనాలు. నాలుగవది, ఖాళీ సమాధి. వారు సమాధిలోనికి ప్రవేశించి ప్రభు అయిన యేసు యొక్క దేహమును కనుగొనలేదు. ఈనాటికి కూడా యెరూషలేములో ఖాళీ సమాధిని చూడగలము. ప్రతి దినము ప్రపంచములోని అనేక ప్రాంతముల నుండి దాన్ని చూచుటకు ప్రజలు వచ్చుచుందురు. ఇతర సమాధులు చనిపోయిన వారి ఎముకలతో నిండి ఉండును, కానీ ఇది ఖాళీ సమాధి. ఐదవదిగా, ప్రభువు తిరిగి లేచిన తర్వాత నలభై దినములలో పది వేరు వేరు సందర్భాలలో వేరు వేరు దినములలో శిష్యులకు కనబడెను. మొదటి దినమున ఐదు పర్యాయములు, రెండవ దినము నుండి ఆయన ఆరోహణం దినము వరకు ఐదు సార్లు కనబడెను. మొదట సమాధి యొద్ద మగ్దలేని మరియకు కనబడెను. తర్వాత ఇతర స్త్రీలు సమాధి యొద్ద నుండి తిరిగి వచ్చుచుండగా వారికి కనబడెను. తర్వాత సీమోను పేతురుకును కనబడెను. ఎమ్మాయుకు వెళ్ళు ఇద్దరు శిష్యులకు అదే సాయంకాలమున గదిలో చేరిన శిష్యులు తలుపు మూసుకొని ఉండగా వారికి కనబడెను. మొదటి కొరింథీ పదైదవ అధ్యాయం ఆరు వచనములో చూచినట్లు యెరూషలేములోని ఐదు వందల మంది శిష్యులకు కనబడెను. తర్వాత అపోస్తలుడైన యోహాను కనబడెను. తోమా కొరకై ఎనిమిదవ సారి ఎనిమిదవ దినమున కనబడెను. తిబేరియా సముద్రమునొద్ద తొమ్మిదవ సారి కనబడెను. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం. ఆయన పరలోకమునకు ఆరోహణము కాకమునుపు బేతనియాలో కనబడెను.
ఘోర పాపిని దేవుని బిడ్డగా చేయుటకై ఆయన పునరుద్ధాన శక్తి ద్వారా మనలోనికి రాగలడని చూపించుటకై నలభై దినములలో ఆ విధముగా పది పర్యాయములు ఆయన కనబడెను. ఆరవదిగా ఆయన పరలోకమునకు వెళ్ళిన తర్వాత కనబడిన విధానము ఆయన స్తెఫనుకు కనబడెను. అపోస్తుల కార్యము ఏడవ అధ్యాయము యాభై నాలుగు యాభై ఐదు వచనాలు. పౌలు అని పిలువబడిన సౌలుకు కనబడెను. అపోస్తుల కార్యము తొమ్మిది మూడవ వచనం నుంచి ఐదవ వచనం వరకు. పత్మాసు ద్వీపములో యోహాను కనబడెను. ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయము. ఏడవదిగా ఈ ఆరు రుజువుల కంటేను నీవు ఎవరితో మాట్లాడుదువో వారిని వారిని ఒప్పించగల అతి ప్రాముఖ్యమైన ఇంకొక రుజువు గలదు. ఆయన ప్రతి విశ్వాసిలో నివసించును. ప్రపంచములోని ఏ భాగమునందైనను ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిలో నివసించుటకు ఆయన వచ్చును. మనమందరము అదే చెప్పగలము. ఆయన నా యందు నివసించుచున్నాడు, ఆయన నా యందు నివసించుచున్నాడు. అందుచేతనే ఇప్పుడు మేము అదే ప్రశ్న నీకు వేయుచున్నాము. జీవము గల ప్రభువు నీలో నివసించుచున్నాడా? దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. Praise the Lord. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.